అలసంద గారెలు అయితే భలే సూపర్గా ఉన్నాయి కదా. చూస్తుంటే మనం మీకు కూడా తినాలనిపిస్తుందా? మరి రెసిపీ చూసేయండి, ఇంకెందుకు ఆలస్యం.
గారెలు టేస్ట్ చూసి చెప్పాలి. గారెలే కదా, గారెలతో పాటు టమాటా చట్నీ కూడా టేస్ట్ చూడాలి. నువ్వు ఎంతవరకు చూడలేదుగా.
బాగుంది, మంచిగా పొంగినాయి,
క్రిస్పీగా ఉన్నాయా?
చాలా బాగున్నాయి. మీరు తిన్నారా?
మా అమ్మకు కూడా నచ్చినాయి అంట.
హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? పండగ పనుల్లో బిజీ బిజీగా ఉన్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట ఈ సంక్రాంతి స్పెషల్ అలసంద గారెలు లేదా అలసంద వడలు. సంక్రాంతి పండుగ అంటే మన తెలుగువారందరికీ కూడా చాలా పెద్ద పండగ కదా. ఏ ఇంట్లోనూ కూడా ఆడవాళ్ళు ఖాళీగా ఉండరు. పండగకు ముందు పిండి వంటలు, భోగి రోజు పులగం, వాకిట్లో ముగ్గులు, పండగ రోజు గారెలు, పాయసం, కనుమ రోజు నాన్ వెజ్. ఆడవాళ్ళందరికీ కూడా ఒళ్ళు హోనం అయిపోతుంది కదా. అయినా కూడా తప్పదు, మన వాళ్ళ కోసం మనం సంతోషంగా చేసి పెడతాం కదా. ఈ రోజు అయితే నేను ఈ పండుగ స్పెషల్గా అలసంద వడలు నా పద్ధతిలో నేను ఎలా చేస్తానో చూపిస్తాను. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేసి పండగ అయిపోయిన తర్వాత అయినా ఎలా వచ్చాయి అన్నది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. రెండు మరి ఇంకా ఎలా చేయాలో చూద్దాం. ఇప్పటికే ఆలస్యమైంది కబుర్లతోటి. ఇంక ఇక్కడ నేను అలసంద పప్పు తీసుకున్నాను. ఇవి మనకు బయట మార్కెట్లో దొరుకుతాయి, కిరాణా షాపుల్లో, సూపర్ మార్కెట్లో ఎక్కడైనా సరే. ఈ పప్పులో కొంచెం పొట్టు ఉంటుంది, మనకు చూడటానికి తెల్లగా ఉంటుంది. కానీ ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ చిన్న గ్లాస్ తోటి మూడు గ్లాసులు అలసంద పప్పు తీసుకున్నాను. ఈ పప్పును ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనకు మినపగుండ్లు వేసుకుంటే గారెలు చాలా బాగుంటాయి. అలసంద పప్పు వేసిన గిన్నెలో కాకుండా వేరే గిన్నెలోకి మనం ఏ గ్లాస్తో అయితే మూడు గ్లాసులు అలసంద పప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి గ్లాసున్నర మినపగుండ్లు వేసుకోవాలి. ఇక్కడ నేనైతే మినపగుండ్లు తీసుకున్నాను. మీకు ఒకవేళ కడిగే తీరుకుంది అనుకుంటే పొట్టు మినపప్పు అయినా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఇంక ఈ రెండు పప్పులను కూడా మనం కనీసం ఆరంటే ఆరు గంటల పాటైనా నానబెట్టుకోవాలి. ఇంకొక గంట ఎక్స్ట్రా అయినా నానబెట్టుకోండి, కానీ తక్కువైతే నానబెట్టుకోవద్దు. ఇప్పుడు రెండిట్లో కూడా వాటర్ వేసేయండి. పప్పులు అనేవి ఎప్పుడు నానబెట్టుకున్నా కూడా ఖాళీగా ఉండే గిన్నెల్లో నానబెట్టుకోండి. కొంచెం వాటర్ ఎక్కువే వేసుకోండి. ఒక వంతు పప్పు ఉంటే మూడు వంతులు వాటర్ ఉండేలాగా చూసుకోండి. అప్పుడే మనకు పప్పులు అనేవి బాగా నానుతాయి. ఇలా చేత్తో రెండు పప్పులు కూడా ఒకసారి చేత్తో బాగా పిసికి కడిగేసి నీళ్ళన్నీ కూడా వంపేసి మళ్ళీ నీళ్లు పట్టి తీసుకొచ్చాను. ఇంక ఇప్పుడు ఇవి నేను రాత్రిపూట నానబెట్టాను. వీటి మీద మూతలు ఇలా పెట్టుకోవాలి. మరి ఎక్కువ నిండుగా పెట్టేసేయద్దు, కొంచెం గాలి ఆడేలాగా మూతలు పెట్టుకోవాలి. ఇంక ఇది తెల్లారి పొద్దున్నే ఇంక మనకి రెండు పప్పులు కూడా చక్కగా నానిపోయాయి. ఇంకెక్కడ నేను మీకు పొట్టు చూపిస్తున్నాను చూడండి. పప్పు చూడటానికి తెల్లగా ఉంటుంది కానీ ఇంకా అందులో పొట్టు ఉంటుంది. పిల్లలు లాంటి వాళ్ళకి అర్థం కాదని అందుకే అంత క్లియర్గా చెప్తున్నాను. ఇప్పుడు ఈ అలసంద పప్పుని మనం శుభ్రంగా కడిగేసుకోవాలి. మనం పప్పు కడిగేటప్పుడు కూడా బాగా ఖాళీగా ఉండే పెద్ద గిన్నెలో వేసి కడుక్కున్నామంటే కడగటం చాలా తేలిగ్గా ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా చేత్తో బాగా పిసికేస్తూ ఇలా నీళ్లు గిన్నెను ఊపుతూ వంచేసామంటే చక్కగా పొట్టంతా కూడా తేలిగ్గా వచ్చేస్తుంది. అలా రెండు మూడు వంపులు వంపామంటే మనకు పొట్టు పూర్తిగా పోతుంది. ఎక్కడన్నా ఒకటి అర ఉన్నా పర్వాలేదు. ఇంక చూసారా పొట్టు ఎంత వచ్చిందో. అలాగే మినపగుండ్లు కాబట్టి మనం రెండు వంపులు వంపేసుకుంటే సరిపోతుంది చేత్తో పిసికేసి శుభ్రంగా. నేను ఈ వాటర్ అయితే మొక్కలకు పోస్తాను కాబట్టి పక్కనే బకెట్ పెట్టుకొని ఇంక బకెట్లోకి పోస్తున్నాను. ఈ పప్పులు రెండిట్లో కూడా ఏమైనా మీకు రాళ్ళు ఉన్నాయి అని డౌట్ వస్తే కనుక ఒక్కసారి నేను చూపించినట్టు గాలించేసుకోండి. ఇంక ఇక్కడ మనకు పప్పులు అయితే శుభ్రంగా కడగటం అయిపోయింది. ఇంక ఇప్పుడు ఈ పప్పుల్ని నేను గ్రైండర్లో వేస్తున్నాను. మీరు కావాలంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చు ఈ పిండిని. ఇంక ఇక్కడ నేను తీసుకున్న పప్పుకి ఒక పదిహేను వరకు పచ్చిమిర్చీలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. అలాగే మన చూపుడు వేలు ఉంటుంది కదా, ఆ ఏలంత పొడవు అల్లం ముక్క తీసుకొని శుభ్రంగా కడిగి చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇంకా ఒక మూడు నాలుగు రెమ్మలు కరివేపాకు కూడా తీసి రెడీగా పెట్టేసుకోండి. ఇంకా గ్రైండర్ ఆన్ చేసేసి ముందు అల్లం పచ్చిమిర్చి ముక్కలు వేసి మెదగనివ్వండి. మనం వెంటనే పప్పు కూడా వేసేస్తే మనకి అల్లం ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు సరిగా మెదగకుండా అక్కడక్కడ తగులుతాయి. మీరు మిక్సీలో పట్టుకున్నా అంతే, ముందు అల్లం పచ్చిమిర్చిని మిక్సీ పట్టేసుకొని ఆ తర్వాత పప్పులు వేసుకోండి. ఇంక ఇప్పుడు ముందైతే నేను మినపగుండ్లు వేసేస్తున్నాను. మినపగుండ్లు వేయటం అయిపోగానే అలసంద పప్పు కూడా వేసేసుకోవచ్చు వెంటనే, లేట్ ఏం అవసరం లేదు. మనం గ్రైండర్లో రుబ్బుకునేటప్పుడు మాత్రం మనం ఎలాంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. అలాగే పెసరపప్పులాగా వడకట్టుకోవాల్సిన అవసరము లేదు. వాటర్ వంపేసి పప్పును మాత్రమే వేసుకోండి. ఒకవేళ మీరు మిక్సీలో కనుక పట్టుకుంటున్నట్టయితే ఈ పిండిని వాటర్ని కొంచెం చిలకరించుకుంటూ రుబ్బుకోవాలి. ఇంక ఇప్పుడు మనకు పిండి మెదిగిపోతుంది అనుకున్నప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం ముందే ఉప్పు కూడా వేసేసామంటే పిండి మరీ జావు జావుగా అయిపోయి గారెలు ఆయిల్ ఎక్కువ పీలుస్తాయి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మనం సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని ఒక్క నిమిషం తిరిగిన తర్వాత ఇంకా గ్రైండర్ ఆపేసుకోవాలి. కరివేపాకు మాత్రం పిండి తీసిన తర్వాత వేసుకోవచ్చు. ఈ కరివేపాకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచి పెట్టేసుకోండి. ఇంక ఇక్కడ పిండి చూడండి ఎంత మెత్తగా మెదిగిందో. ఇలా మెత్తగా రుబ్బుకుంటే చాలా బాగుంటాయి గారెలు. ఒకవేళ మీరు మిక్సీలో రుబ్బుకున్నట్టయితే కనుక ఉప్పు కూడా ముందే వేసేసుకోండి, అప్పుడు కొంచెం వాటర్ తక్కువ పడుతుంది. పిండి మాత్రం ఇంత మెత్తగా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి ఉంచుకున్న కరివేపాకు కూడా వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. పిండి అంతా ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు చూసుకోండి, ఏమైనా తక్కువైందనుకుంటే వేసుకోండి మెత్తటి ఉప్పు. మనం గారెలు చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి పెసరగారెలు లాంటి వాటికి కొంచెం పప్పులు పప్పులుగా గారెల్లో పైన కనిపిస్తే బాగుంటుందని ఒక గుప్పెడు పప్పు తీసి పక్కన పెట్టుకొని పిండి రుబ్బిన తర్వాత వేసుకొని కలుపుకుంటాము. ఒకవేళ మీరు ఈ అలసంద వడల్లో కూడా అలాగే కనిపించాలి అనుకుంటే ఒక గుప్పెడు పప్పు తీసి పక్కన పెట్టేసుకొని పిండి రుబ్బిన తర్వాత అందులో వేసి కలుపుకోండి. అప్పుడు గారెలు అనేవి పైన పప్పులు పప్పులుగా కనిపిస్తూ బాగుంటాయి. నేనైతే అలా ఉంచి వేయలేదు, మీరు కావాలంటే వేసుకోండి. ఇంక ఇక్కడ గారి ఎలా వేసుకోవాలో వేసి చూపిద్దామని చూపిస్తున్నాను. ఒక గిన్నెలోకి వాటర్ తీసి పెట్టుకొని చెయ్యికి ఇలా తడి చేసుకోండి.
మనం గారె చేసుకోవటానికి క్లాత్ మీద చేసుకోవచ్చు, లగేజ్ కవర్ మీద చేసుకోవచ్చు, లేదా ఎలాంటి సిల్వర్ పేపర్ మీద అయినా చేసుకోవచ్చు. మీకు ఏది వీలుగా ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. ఇంక చేయి తడి చేసుకున్నాం కదా, మీరు ఎంత గారె అయితే వేసుకోవాలనుకుంటున్నారో అంత పిండి మిశ్రమం తీసుకొని ఈ కవర్ మీద పెట్టేసి ఇలా హోల్ చేసేసి ఇలా కవర్ తీసారంటే చేయి తిప్పేసి చక్కగా గారె వచ్చేస్తుంది మనకి. ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. గారెలు లాంటి వాటికి శనగ నూనె అయితే చాలా బాగుంటాయి గారెలు. నేను కూడా ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిలే వాడాను, కానీ మీకు ఇష్టమైతే శనగ నూనె అయినా వేసుకోండి అని చెప్తున్నాను. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇంక ఇక్కడ నేను చూపిస్తున్నట్టు గారెని అలా వదిలేసేయటమే. ఈ గారెలు మీరు కొంచెం మందంగానే చేసుకోండి. పలచగా చేసుకునేట్టయితే కనుక పప్పుని కొంచెం కచ్చాపచ్చిగా గట్టిగా రుబ్బుకొని వేసుకుంటే ఆ గారెలు అలా బాగుంటాయి. పిండి ఇంత మెత్తగా రుబ్బుకున్నప్పుడు ఇలా కొంచెం మందంగా వేసుకున్నామంటే చాలా బాగుంటాయి. ఇంక ఇటు ఒక పక్క గారెలు వేసుకుంటూ ఒక పక్క గోల్డ్ కలర్ వచ్చినాయి ఇలా తిరిగేసుకుంటూ ఉండాలి. రెండు పక్కల గోల్డ్ కలర్ రాగానే తీసేసుకోవాలి. ఇక్కడ చూడండి గారె ఎంత మంచి కలర్ వచ్చిందో, ఇలాంటి కలర్ వస్తే సరిపోతుంది. ఇంకా మిగిలినవన్నీ కూడా ఇలాగే వేసి తీసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినప్పుడు కూడా మరీ పొగలు కక్కేంత వేడవనివ్వద్దు. అలా పొగలు కక్కేంత వేడైతే కనుక గారెలు లోపల కాలకుండా పై పైన కలర్ వచ్చేస్తాయి. ఇంక ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో. ఇలా గారెలు వేసేటప్పుడు ఇద్దరు ఉన్నామంటే ఇంట్లో ఒకళ్ళు వేసే వేస్తుంటే ఒకళ్ళు కాలిని కాలినట్టు తీస్తుంటే చాలా త్వరగా అయిపోతాయి. ఇంక పండగ అంటే విదేశాల్లో ఉన్న వాళ్ళైతే రారేమోలే, కానీ ఇంక మన దేశంలో ఉన్న వాళ్ళైతే సంక్రాంతి పండగకి అందరూ కూడా సొంతోళ్ళకి చేరుకుంటారు కదా, కూతుళ్ళు కోడళ్ళు అందరూ. ఇంకా అలా ఎవరన్నా వచ్చి తోడుగా ఉంటే మాత్రం మొహమాట పడకుండా వాళ్ళు ఏదో పండగకి వచ్చారులే అనుకోకుండా చిన్న చిన్న హెల్ప్లు తీసుకోండి. వాళ్ళకి ఆ వంట ఎలా చేస్తున్నాం ఏంటి అన్నది తెలుస్తుంది, అలవాటు అవుతుంది. అలాగే మనకు కూడా కొంచెం హెల్ప్ అయినట్టుంటుంది. ఇంక ఇక్కడ పిండి అయితే నాకు ఎక్కువైంది అనిపించింది, అందుకే కొంత పిండిని తీసేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఈ పిండిని మళ్ళీ మనం రెండు మూడు రోజుల తర్వాత అయినా గారెలు వేసుకుంటే బాగుంటాయి. మనం అప్పటికప్పుడే ఎక్కువ ఎక్కువ వేసుకొని తినలేక తినే కన్నా కూడా మనకి తినాలనిపించినప్పుడు వేడి వేడిగా వేసుకొని తింటే చాలా బాగుంటాయి కదా. ఇంకా చూసారు కదా గారెలు ఎంత బాగున్నాయో. ఇంకా మనం పప్పులుంచి వేసుకుంటే ఇంకా ఆ గారెలు మీకు పప్పు కనిపిస్తుంది కదా, అలా పప్పులు పప్పులుగా కూడా కనిపిస్తాయి. ఈ గారెలు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకొని ఘాటు ఘాటుగా తింటే ఇలా ఏ చట్నీ లేకుండా ఇలా తిన్నా బాగుంటాయి. లేదు అంటే పల్లీ చట్నీ అయినా తినొచ్చు, అల్లం చట్నీతో తినొచ్చు. నేనైతే టమాటా చట్నీ కాంబినేషన్తో తిన్నాము, చాలా బాగుంది. ఈ టమాటా చట్నీ కూడా ఒక స్పెషల్గా చేశాను. ఈ రెసిపీ కూడా తప్పకుండా పోస్ట్ చేస్తాము, తప్పకుండా మీరు ట్రై చేయవలసిన రెసిపీ. ఇంకా పక్కన ప్లేట్లో ఖాళీ ఉందని కారపొడి వేసాను. వాస్తవంగా అయితే కారపొడి అవసరం లేదు, తినాలనుకుంటే కారపొడితో అయినా తినొచ్చు. అంతే, ఎంతో టేస్టీగా మనకి ఈ సంక్రాంతి స్పెషల్గా అలసంద వడలు, అలసంద గారెలు రెడీ అయిపోయాయి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయన్నది మాత్రం మర్చిపోకుండా కమెంట్ చేయండి.
చూసారా ఎంత సౌండ్ వస్తుందో, పైన క్రిస్పీగా లోపల మెత్తగా అసలు ఎంత బాగున్నాయో గారెలు అయితే మాత్రం. మా అమ్మ ఉంది, మా అమ్మకు కూడా చాలా బాగా నచ్చాయి. మా వారికి ఎలా ఉన్నాయన్నది స్టార్టింగ్లోనే చెప్పారు, మీరు విన్నారు కదా. నాకు కూడా చాలా బాగా నచ్చాయి. ఈ సంక్రాంతి పండుగ మీరందరూ కూడా హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. పోయిన సంవత్సరం అయితే లండన్ వెళ్ళి ఇంకా వినాయక చవితికి, దసరాకి, దీపావళికి, రాఖీ పండుగలకి, ఏ పండగలకి కూడా వంటల వీడియోలు అయితే పోస్ట్ చేయలేకపోయాము. ఈ సంక్రాంతికి పెద్దమ్మ చేసిన బెల్లం కొమ్ములు, పెద్దమ్మ చేసిన చేతి చెక్కలు, అలసంద వాళ్ళు, మటన్ ములక్కాయ, సంక్రాంతి స్పెషల్ అయిన నేతి అరిసెలు మన ఛానల్లో ఆ రెసిపీస్ కూడా పోస్ట్ అయ్యే ఉన్నాయి. ఎవరైనా కావాలంటే చూడండి. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా మేము చూపించిన రెసిపీస్ అన్నీ మీకు ఎలా అనిపించాయి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.